Hello friends, hi, good morning. Welcome to my channel Sravs beauty and home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మళ్ళీ ఏంటి ఇక్కడ కనిపిస్తుంది స్రవంతి అనుకుంటున్నారా? సో మీ అక్క వచ్చేసి ఇక్కడికి వచ్చింది, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చింది. వచ్చేటప్పుడు శారీ స్టాక్ కూడా తీసుకొచ్చాను. అంతా అప్పుడప్పుడు సడన్ సడన్గా వస్తూ ఉంటాం కదా, సో అట్లానే ఈ శారీ కూడా సడన్ సడన్గా రావాల్సి వచ్చింది. ఇంకేటో వస్తున్నాం కదా అని చెప్పి మన బిజినెస్ అక్కడ చేస్తున్నాం, ఇక్కడ చేస్తున్నాం కదా, ఎక్కడున్నా కానీ ఆన్లైనే కాబట్టి స్టాక్ కూడా తీసుకొచ్చాను అనమాట. వచ్చేటప్పుడు రకరకాల శారీస్ ఇవన్నీ కూడా తీసుకొచ్చాను. చూడండి, అంత బ్లాక్ కూడా ఉంటుంది, శారీస్ కూడా ఉంటాయి. మీతో ఒక విషయం కూడా షేర్ చేయాలి. ప్రతిసారి సడన్గా వస్తున్నాను, వెళ్తున్నాను, వస్తున్నాను, వెళ్తున్నాను. సో ఇలా కాకుండా అంటే మీకు కూడా అనిపిస్తూ ఉంటుంది కదా, ఏంటక్క ఇలా వస్తుంది అలా వెళ్తుంది, ఇలా వస్తుంది అలా వెళ్తుంది అని చెప్పి. సో అంతా కూడా మనం మాట్లాడుకుందాం. మీరు చూస్తూ ఉండండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో కానీ పిల్లలతో జర్నీ చేయాలంటే చాలా కష్టం అండి బాబోయ్ అసలు. అందులో లగేజ్తో రావాలి అంటే చాలా చాలా కష్టం. మీకు ఒక విషయం చెప్పాలండి, నిన్న ఈ 2 బ్యాగ్స్ నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చా, హైదరాబాద్ దగ్గర నుంచి తీసుకొచ్చానండి. ఇంకా లగేజ్ ఉంది, ఇంకా మన దగ్గర శారీస్, డ్రెస్సెస్ చాలా స్టాక్ ఉంది. అంతా కూడా వస్తుంది నిదానంగా ఇక్కడికి. మీకు ఏది కావాలన్నా కానీ మంచిగా బుకింగ్ అనేది చేసేసుకోండి, పంపించేస్తాము. మంచి మంచి శారీస్ ఇవన్నీ కూడా తీసుకొచ్చానండి. నిన్న నేను ఈ నాతో వచ్చేటప్పుడు ఈ 2 బ్యాగ్స్ తీసుకొచ్చా, మిగిలినవన్నీ కూడా పార్సిల్లో వస్తున్నాయన్నమాట. మనకి ఆర్టీసీలో వేస్తారు, మనం మళ్ళీ వేరే తెచ్చుకోవాలి, 2 డేస్కి అట్లా వచ్చేస్తాయి. సో ఏంటి అంటే నిన్న నేను కరెక్ట్గా అప్పుడు ఆటో బుక్ చేశాను, బస్ దగ్గరికి వద్దాము అని చెప్పి. కరెక్ట్గా కరెంటు పోయిందండి. బాబోయ్ ఇంకా నా పరిస్థితి ఉంది చూడండి. మనం కంటిన్యూ చేద్దామండి. ఫస్ట్ మీరు ఈ శారీ చూడండి. ఇది జస్ట్ ప్రైస్ 599, ఫ్రీ షిప్పింగ్లో available. All over India free shipping available ఉంటుందండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది మొత్తం కూడా మనకి మైకా ప్రింట్ వచ్చేస్తుంది. ఈ ప్రింట్ వాషబుల్ అండి, పోదు. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మీరు గనక చూసినట్లయితే నేను మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను చూడండి. ఇది మొత్తం మీకు సాఫ్ట్ జార్జెట్లో వచ్చేస్తుందండి. నేను అక్కడ కొంచెం రఫ్ చేసి కూడా చూస్తున్నాను అనమాట, ఈ ప్రింట్ పోతుందా ఏంటి అంటే. మనం ఏదన్నా ఒక ప్రోడక్ట్ తెస్తున్నామంటే స్టాండర్డ్ ఉండాలి కదండి. సో అందుకు మీ గురించి నేను అలా చేసి చూపించాను అనమాట. ఇది 2 కలర్స్ కాంబినేషన్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంది. అంటే ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది కదా. జస్ట్ ఓన్లీ 599కి ఇంత మంచి శారీ వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోకండి. యూనిఫామ్ శారీస్ అండి ఇవి. మొత్తం సేమ్ కలర్‌లోనే ఉంటాయన్నమాట. తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉందండి. మీరు వాట్సాప్ చేసి కొనుక్కోవచ్చనమాట. జస్ట్ ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉందండి. సో, ఇదొచ్చేసి పళ్ళు. పక్కన వీడియోలో నేను షేర్ చేస్తున్నాను చూడండి. పళ్ళు, నెక్స్ట్ బ్లౌజు ఇది మొత్తం కూడా షేర్ చేస్తున్నాను. సూపర్ అండి. శారీ అయితే చాలా చాలా బావుందనమాట. అందులో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చింది కాబట్టి బాగా అనిపించింది. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్‌కి స్క్రీన్‌షాట్ పెట్టేసి మీరు కొనుక్కోవచ్చండి. సో, అట్లాగా కరెంటు పోయేసరికి మొత్తం అంతా చెమటలు పట్టేసాయండి అసలు. ఆహ్, అసలకి నేను అప్పుడే స్నానం చేసి, తల స్నానం చేసి స్టార్ట్ అవుదామని తల స్నానం చేసి జుట్టు ఆరబెట్టుకున్నానండి. ఇంక అంతలోకి కరెంట్ పోయిందనమాట. అప్పుడే 1 మినిట్ ఇంకొక 5 మినిట్స్ ఉందనంగా మేము కిందకెళ్తాం అనంగా కరెంట్ పోయింది. బాబోయ్! ఇంక నా పరిస్థితి ఉంది చూడండి. అందులో ఇద్దరు పిల్లలు, లగేజ్ ఉంది. మాకు లగేజ్ బ్యాగ్ కూడా ఉందండి.
బడ్జెట్ ఫ్రెండ్లీలో పార్టీ వేర్ శారీ కలెక్షన్ అనేది తీసుకొచ్చానండి.
సో, అట్లా వీళ్ళిద్దరిని యేసుకొని ఫస్ట్ ఆటోలో కింద కూర్చోబెట్టానండి.
మీకు బ్లౌజ్కి హెవీ వర్క్ వచ్చేస్తుంది.
పాపం ఆటో అతను మంచి అతనే అండి.
శారీకి ఇంకా మీకు ఇది మొత్తం మీకు టిష్యూ బేస్లో ఉంటుంది, ఎక్కడ ప్రింట్ లేదండి.
ఎట్లానో బానే పిల్లల్ని బానే చూసుకున్నాడు.
చాలా బాగుంది శారీ అయితే.
నేనింక పైకెళ్ళి ఒకసారి ఒక లగేజ్ తీసుకొచ్చా, ఇంకోసారి ఇంకో లగేజ్ తీసుకొచ్చా, ఇంకొకసారి ఇంకో లగేజ్ అలా 3 టైమ్స్ తిరిగాననమాట.
సో ఇదిగోండి, అన్ని మంచి మంచి పేస్టల్ కలర్స్ అన్నమాట. ఈ శారీ చూసారు కదా, మంచిగా మీకు వైలెట్ బ్లౌజ్ వచ్చేసింది. శారీకి కిందన మీకు గోటాపత్తి లేస్ కూడా వచ్చేసిందండి.
సో, ఇవొచ్చేసి మనకి 699 అండి. పేస్టల్ కలర్స్ టిష్యూలో వస్తాయి.
లేస్ కూడా చూస్తున్నారు కదా.
బ్లౌజ్ నిండా హెవీ వర్క్ వస్తది.
సో ఇది మంచిగా heavy work blouse.
కింద మీకు శారీలో కింద లేస్ కూడా ఉంటదండి.
So colours share చేస్తాను, మీరు ఇంకా తీసేసుకోండి, ఓకేనా?
చాలా చాలా బావున్నాయి.
జస్ట్ ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇంతకుముందు ఈ శారీస్ మీకు 1500, 1400 అలా అమ్మారండి.
చాలా చాలా తక్కువ ప్రైస్ అండి.
ఇప్పుడు మీకు జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్‌కే వచ్చేస్తాయన్నమాట.
మంచి పేస్టల్ కలర్స్. ఎప్పుడు మనం బ్రైట్ కలర్స్ అయినా అండి, అప్పుడప్పుడు పేస్టల్ కలర్స్ కూడా కట్టాలి కదా.
ఇదొచ్చేసి గోల్డ్ కలర్. అన్నిటికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చేస్తాయండి.
సో అందుకు పేస్టల్ కలర్స్. ఇది వచ్చేసి మంచిగా మనకి గోల్డ్ నెక్స్ట్ నావీ బ్లూ కాంబినేషన్లో వచ్చేసిందండి.
చాలా చాలా బావున్నాయి. మొత్తం శారీ మొత్తం కూడా బుటీస్ వచ్చేస్తాయి. సూపర్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్.
సో ఇది వచ్చేసి బ్లూ స్కై కలర్ అంటారు కదా, సో స్కై కలర్ అండి ఇది.
ఇదొచ్చేసి బ్లూ కలర్. బ్లౌజ్ కూడా నేను ఒకటి ఓపెన్ చేసి షేర్ చేస్తాను. మీకు నచ్చిన కలర్ అనేది మీరు తీసుకోవచ్చండి.
చాలా బాగుంది.
అప్పుడప్పుడు మనము ఇలాగా పేస్టల్ కలర్స్ కూడా వేసుకోవాలి.
సో ఈ బ్లౌజ్ నేను ఒకసారి ఓపెన్ చేసి షేర్ చేస్తాను.
చాలా అందంగా ఉంటాయండి.
బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ ఇచ్చారండి అసలు.
అందుకాక ఈ శారీ కిందన చిన్నగా లేస్ వచ్చింది కాబట్టి అది కూడా చాలా చాలా బావుందండి.
సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, మొత్తం మీకంతా ఆన్లైనే. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కానీ all over India free shipping అండి.
ఈ బ్లౌజ్ కూడా వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ వచ్చింది. బుటీస్ వచ్చాయి.
కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసి కొనుక్కోండి.
హ్యాండ్స్‌కి హెవీ వర్క్ వచ్చేసింది. ఈ క్లాత్ కూడా మీరు దగ్గర నుంచి చూస్తే ఇంత మంచి బ్రాండెడ్ శారీ ఇంత తక్కువ రేటుకి అమ్మారేంటి వీళ్ళు అని కూడా అనుకుంటారండి.
సో ఇక్కడ హ్యాండ్ మీద చూసారు కదా, ఫుల్ వర్క్ వచ్చేసింది. ఇక్కడ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా, ఫుల్ హెవీ వర్క్ అండి.
సో, అట్లా ఉంటదనమాట.
మీరు ఒకసారి వేసుకుంటే కూడా హ్యాండ్
మొత్తానికైతే చాలా చాలా బావుందండి. అసలు నాకెంత బా నచ్చిందంటే అంత బా నచ్చేసింది.
చూసారు కదా ఎంత హెవీ వర్క్ వచ్చేసిందో, చాలా బాగుంది. కలర్స్ అన్నీ కూడా షేర్ చేశాను కదా, లేట్ చేయకుండా కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసి కొనుక్కోండి.
ఎవరు కూడా మిస్ చేసుకోకండి. జస్ట్ 699 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది.
ఎంత బాగున్నాయో చూడండి.
వాట్సాప్ చేసి కొనుక్కోవచ్చు. సో, మళ్ళీ మన టాపిక్‌లోకొద్దాము. సో, అట్లాగా ఇంకా గగన్, యోమిక నన్ను చూసి "ఏంటమ్మా? ఏంటి నీ ఫేస్ ఏంటి ఇలా అయిపోయింది? ఏంటమ్మా వాటరొచ్చేసింది ఏందమ్మా నీ ఫేస్ మీద" అని చెప్పి అడుగుతున్నారు. అమ్మా మీకోసమే కదా నాన్న ఇంత కష్టపడుతున్నాను. పెద్దయ్యాక మీరు మంచిగా చూసుకోవాలి అమ్మని అని చెప్పి చెప్తున్నాను. నేను బా చూసుకుంటానమ్మా. వాడు అంటున్నాడనమాట. ఫస్ట్ పోలీస్ అవుతానమ్మా, డబ్బులు సంపాదిస్తా. ఫస్ట్ ఆ తర్వాత నేను ఇంజినీర్ అవుతాను, డబ్బులు సంపాదిస్తానమ్మా. ఆ తర్వాత నేను ఇంక వాడు డాక్టర్ అవుతానమ్మా నేను డబ్బులు అన్నీ అవుతానమ్మా నేను డబ్బులు సంపాదిస్తాను. బోలెడు డబ్బులు సంపాదిస్తా. నేను నిన్ను చూసుకుంటానమ్మా అని చెప్పి అంటున్నాడనమాట గగన్ అయితే. పిల్లల మాటలు బాగా ఫన్నీగా ఉంటాయి గదండీ! నిజంగా చాలా బాగా అనిపిస్తది. వాళ్ళ వాళ్ళ గురించి మనం ఎంత కష్టపడినా గానీ అది తక్కువే అనిపిస్తదండి నాకు. ఇంకట్లా అట్లా ఉంటదనమాట. ఇంకట్లా వెళ్ళి ఆటోలో ఎళ్ళి ట్రావెల్స్ దగ్గర దిగి కావేరీ ట్రావెల్స్‌కొచ్చానండి నేను. దిగేసి మళ్ళీ ఇంటికొచ్చేసేసరికి నాన్నొచ్చాడనమాట ఒంగోలు తీసుకురావడానికి. లగేజ్ అంతా ఉంది గదా! ఎప్పుడొచ్చినా గానీ తీసుకొస్తారండి. అమ్మ వాళ్ళు గదా! ఇంకా నెక్స్ట్ ఇంక ఇంటికొచ్చేసి బ్రేక్‌ఫాస్ట్ చేసేసి మన శారీస్ వీడియోస్ ఇవన్నీ గూడా షేర్ చేసుకోవాలి గదా! ఇంకా మన వర్క్‌లోకి మనం వచ్చేయాలి కదండీ ఎక్కడున్నా గానీ. బట్ ఏంటి ఇన్ని సార్లు వస్తున్నావు అక్క ఏంటి అని అడుగుతూ ఉంటారు చాలామంది. మనకేమన్నా ఇంపార్టెంట్ వర్క్స్ ఉన్నప్పుడు కంపల్సరీగా రావాలి కదండీ! తిరగాలి కదా! తప్పదు కదా! సో, అట్లానే ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వచ్చాను నేను గూడా. అది ఇంకా ఫినిష్ అయిపోతే మనం మళ్ళీ వెళ్తాం హైదరాబాద్‌కి. సో, మీకు తొందరలోనే ఒక గుడ్ న్యూస్ అనేది నేను మీతో షేర్ చేస్తాను. ఓకేనా? మంచి గుడ్ న్యూస్ అనేది షేర్ చేస్తాను. మీ అందరికీ హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచిగా హ్యాపీగా అవునా అని అంటారనమాట ఇంకప్పుడు ఇంకా. సో, కొంచెం వెయిట్ చేయండి. నేను మీతో షేర్ చేస్తాను. ఈరోజు శారీ కలెక్షన్ ఎలా ఉంది అది కూడా నాతో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జస్ట్ మేము ఎంత అండి ఒక 1 వీక్ బ్యాక్ ఇక్కడే ఉన్నాం. మళ్ళీ 1 వీక్ వచ్చేసామన్నమాట. సో, వెళ్ళను రాను మనకి ఛార్జెస్ కూడా బాగా ఎక్కువ అవుతాయండి. అందులో వచ్చేసి బస్సులో కాబట్టి మేము డబల్ సీట్ బుక్ చేసుకోవాలి. గగన్ గగన్ కూడా ఉన్నాడు, యోమిక కూడా ఉంది, నేను స్లీపర్‌కి. సో, తప్పదు కదా కొన్నిసార్లు మనం ఇంక రావాలి అనుకున్నప్పుడు రావాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. Bye bye.